Hello everyone, welcome to our YouTube channel shadesofshiv. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటో అర్థమైంది అనుకుంటా. అవునండి, మేము వనభోజనాలకు వెళ్తున్నాం. ఎవ్రీ ఇయర్ మేము మా పొలాల దగ్గరికి వంటలకైతే వెళ్తాము. బట్ ఈసారి వర్షాల వల్ల మేము మాదన్నపేట గుడి దగ్గరికి వెళ్తున్నాము. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ కూడా ఇదే సిచ్యువేషన్, వర్షాల వల్ల ఇక్కడికే వచ్చాము. మాకు ఇక్కడ చాలా నచ్చింది, అందుకే ఈసారి కూడా ఇక్కడికే వచ్చాము. ఒకవైపు పచ్చటి పంట పొలాలు, మరోవైపు మనతో మాట్లాడుతున్నట్టుగా అనిపించే నది ప్రవాహింపు శబ్దాలు, ఆ రెండింటి మధ్యలో విశాలంగా శివాలయం. ఎంత బాగుందో చూస్తుంటే. మా ఫ్యామిలీ వనభోజనాలకు వెళ్తే ఒక రూల్ ఉంటదన్నమాట. అదేంటంటే మా మామయ్య వాళ్ళు నలుగురు, సో ఎవ్రీ ఇయర్ ఒకరి టర్న్ అన్నమాట. సో ప్రతి ఒక్కరికి ఫోర్ ఇయర్స్కి ఒకసారి ఎవరి టర్న్ వాళ్ళకి వస్తుంది. ఈసారి మా టర్న్. సో మేము మా సైడ్ రిలేటివ్స్ని కూడా పిలుచుకున్నాము. అండ్ ఈసారి అప్రాక్సిమేట్గా ఫార్టీ మెంబర్స్ వరకు అయితే అయ్యారు. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం ఈసారి. టిఫిన్స్ చేసుకోవడం, వంటలు చేసుకోవడం, పచీస్ ఆడుకోవడం, అండ్ మాదన్నపేట కట్ట దగ్గరికి వెళ్ళడం, మత్తడి దగ్గరికి వెళ్ళడం, చాలా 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 ఎంజాయ్ చేసాము. మాకైతే ఈరోజు చాలా ఆనందంగా గడిచింది. మీరు కూడా ఈ వీడియోని చూసి చాలా ఎంజాయ్ చేస్తారు. ప్రతి సెగ్మెంట్ అంతా బాగుంటుంది. సో వీడియో ఎండ్ దాకా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ వీడియో చూసినాక మీకు కూడా అనిపిస్తుంది ఎవ్రీ ఇయర్ మేము కూడా ఇలా వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. వంటలకు పోయే ముందు రోజు నైట్ ఇది. నెక్స్ట్ డే కోసం అన్నీ ప్రిపేర్ చేసుకునే దగ్గర నుంచి చూపిస్తాను. సో ఇక్కడ నేనైతే కొత్తిమీర కట్ చేసుకుంటున్నాను. అండ్ ఒక సైడ్ మా మామయ్య నాకైతే హెల్ప్ చేస్తున్నాడు. మేమైతే టిఫిన్స్కి గారెలు చేసుకుంటాము కాబట్టి కొత్తిమీర, పుదీనా అండ్ ఓమాకు చాలా పడుతుంది. సో నెక్స్ట్ డే లేట్ అవుతుంది కాబట్టి ముందు రోజు అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇట్లా అందరం కలిసి చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా. మేము ఇవన్నీ కట్ చేసుకునే లోపు మా అత్త అయితే రేపటికి కావాల్సిన కిచెన్ ఐటమ్స్ అన్నీ రెడీ చేస్తుంది. ఎన్ని ఉంటాయో కదా అసలు కావాల్సినవి, అవన్నీ తనొక్కతే సదిరింది. అండ్ ఇక్కడ మా లక్ష్మి రేపు గారెల్లోకి పచ్చిమిరం అయితే చేస్తుంది. అండ్ ఒక సైడ్ కూరగాయలు కూడా అన్నీ కడిగేసి శుభ్రంగా పెట్టుకున్నాము. మార్నింగ్ అయిపోయింది, అందరం రెడీ అయిపోయాం. ఇక్కడ మా సందీప్ మా ట్రాక్టర్ని ఇంటి వెనక్కి తీసుకొచ్చి కడిగిస్తున్నాడు, ఎందుకంటే మేము ఇప్పుడు ట్రాక్టర్లోనే వెళ్తున్నాం కాబట్టి. సో వంటలకి చాలా మంది అవుతాం కాబట్టి ఆల్మోస్ట్ అవసరమయ్యే అన్ని వస్తువులు తీసుకెళ్లాల్సిందే. మా అత్తయ్య ఆ రోజు త్రీకే లేచి పప్పు అయితే నానబెట్టింది గారెల కోసం అనేసి. అండ్ వెళ్లే ముందు మా లక్ష్మి ఆ పప్పును రుబ్బేసింది. సో అన్నీ రెడీ అయిపోయాయి, ఇక స్టార్ట్ అవ్వడమే లేట్. సో సర్దుకున్న లగేజ్ అంతా బయట పెట్టేశాము. ఒక సైడ్ మా ట్రాక్టర్ అయితే క్లీన్ అయిపోయింది. సో అందరం సామాన్ అయితే ట్రాక్టర్లోకి ఎక్కిస్తున్నాము ఒక్కొక్కటిగా. ఆఖరికి మా వైషుక్ గాడు కూడా మాకు హెల్ప్ చేశాడు.
టూ ఇయర్స్ బ్యాక్ వరకు అందరం ట్రాక్టర్లోనే వెళ్ళే వాళ్ళం. ఇన్ఫాక్ట్ అందరం వెళ్తే ట్రాక్టర్లో ప్లేసెస్ సరిపోయేది కాదు. బట్ పెద్దవాళ్ళందరికీ కాళ్ళ నొప్పులు అవ్వడంతో ఈసారి మా వరకే ట్రాక్టర్లో వెళ్తున్నాము. మిగతా వాళ్ళందరూ మా చిన్న మామయ్య కారులో వస్తున్నారు.
అది చెప్పు, హాయ్ చెప్పు నాన్న.
శివాన్ష్ హాయ్, వైషిక్ హాయ్.
కోతులు కోతులం కొట్టాలి.
సో మా జర్నీ స్టార్ట్ అయింది. ఇంకో హాఫ్ అన్ అవర్లో అక్కడ ఉంటాం. సో ఫస్ట్ దిగగానే శివుని దర్శనం చేసుకొని తెచ్చుకున్న సామాన్ అంతా ఇలా బయట పెట్టేసుకున్నాము. అసలే వర్షాకాలం, పైగా ఆ రోజు గాలైతే బీభత్సంగా వచ్చింది. అందుకే మా చిన్న మామయ్య అండ్ సందీప్ అయితే ఒక పరదా తీసుకొని ట్రాక్టర్ సపోర్ట్ తీసుకుంటూ అడ్డు కడదామని చెప్పి ట్రై చేస్తున్నారు. బట్ వర్కౌట్ అవ్వట్లేనట్టున్నది. బట్ ఏదేమైనా వాళ్ళ ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తున్నారు. ఆల్రెడీ అందరం రెడీ అయ్యి అక్కడికి వెళ్ళేసరికి టెన్ థర్టీ అయింది. ఇంకా అందరూ ఆకలి మీద ఉన్నారు. ఇంకా టిఫిన్కి లేట్ అవ్వకూడదని మా అత్తయ్య గారెలకైతే ఆయిల్ పెడుతుంది. నేను ఒక సైడ్ గారెల పిండి అయితే కలుపుతున్నాను. అండ్ ఈ లోపు మా చిన్న అత్తయ్యలు మామయ్యలు కూడా అందరూ వచ్చేసారు.
దోశ మంచిగున్నదా అనే?
కూర కోసినట్టు కానీ కొద్దిగా పెద్దది రెండు
కత్తిన అత్తయ్య?
కూర కోసినట్టు కానీ కొద్దిగా పొడుగు పొడుగు నాదే.
ప్లేట్ ప్లేట్లు ఆడ తీసిన అక్క.
అగో ఉన్నాయి పెద్దగా సంచులు ఉన్నాయి.
డైరెక్ట్
శ్రీహాన్.
కత్తితోటే మంచిగా వస్తుంది, పిన్నిస్తోటి గింత.
క్యాప్సికమ్ కూర, mixed veg curry, mixed veg curry. అదే మిక్స్ చేస్తారు అన్ని.
క్యాప్సికమ్ ఆయ నమః. ఇద్దరు అక్క చెల్లెలు, నానమ్మ చిట్టిగారులు. అయ్యో ముచ్చట్లు చెప్పుకుంటలేరు.
ఏం ముచ్చట చెప్పాలా?
అరే గట్నే సైలెంట్గానే చేస్తారా పని?
ఎర్రవాడి
ఇద్దరు ఎట్లా చేస్తారు అత్తమ్మ?
నీళ్ళు ఇస్తాను వారా
ఉమ్.
ఎట్టెట్టొస్తుందో చూడాలి.
అత్తమ్మ ఇద్దరు ఎట్లా చేస్తుంది?
ఒకరు ఇద్దరు ఎత్తాంటే ఒకరు తీయాలి.
ఇంకొకరు ఏడ కూర్చుంటారు మరి?
అడుగు గాడ కూర్చోవాలి.
నేను అనేది కదా ఇక దీన్ని చూడు ఇక్కడ పెట్టినా ఇదే ఒకటి ఇదే నేను వస్తుంది.
నిన్న వినాయకుని రాలేదేమరా
చేయలే, అది టైం పడుతుంది, దాన్ని అంతా ఎడిట్ చేయద్దా?
చేసిరు కదా.
మళ్ళీ దాన్ని తీస్తారు అత్తమ్మ, చేసిన చేసినట్టు చేసుడు కాదు.
ఏ మస్తు టైం పడుతుంది.
ఓ మస్తు టైం పడుతుంది.
నాకైతే సెల్లు లేదు, ఏం లేదు. నేను
సో ఇక్కడైతే అందరూ గారెల కోసమే వెయిట్ చేస్తున్నారు. అండ్ ఒక సైడ్ వర్షిత, లక్ష్మి అండ్ మా చిన్నత్తయ్య వంటలకు కావాల్సిన కూరగాయలన్నీ కోస్తున్నారు. యాక్చువల్లీ మా ఆడబిడ్డలు అందరు రాలేకపోయారు. ఒకరేమో ప్రెగ్నెంట్, ఇద్దరికేమో ఎగ్జామ్స్, అండ్ ఒకరేమో హైదరాబాద్లో ఉన్నారు. ఇంకా వాళ్ళందరూ కూడా వచ్చుంటే నా హంగామా వేరే లెవెల్ ఉంటుండే. మా అమ్మని అండ్ మా చెల్లె వాళ్ళని కూడా రమ్మన్నాము. బట్ మా సైడ్ చిన్న ఫంక్షన్ ఉంటుండే, దానికి అటెండ్ అవ్వాలని చెప్పేసి వెళ్ళారు. అదే రోజు వాళ్ళు హైదరాబాద్ కూడా రిటర్న్ అయిపోయారు. సో అందుకే రాలేకపోయారు.
మా ఇంట్లో ఉన్నది అడుగు తీస్తాను. పెళ్ళికి తెచ్చి నాకున్నది అదే పొడి, చిన్న చిన్న పొడి ఉన్నది.
అంతే, మన పువ్వు లెక్క ఉంటుంది. మన
ఆకు పొడి.
కసూరి మేతి.
సో నేను ఇక్కడ బగారా రైస్లోకి పన్నీర్ అండ్ క్యాప్సికమ్ కలిపి కూర్మా చేద్దామని స్టార్ట్ చేశాను. సో ఈరోజు మా మెనూ ఏంటంటే bagara rice, paneer capsicum kurma, పప్పు, వంకాయ టమాటో చారు, పుదీనా టమాటా చట్నీ అండ్ స్వీట్ ఏమో chekkara pongali అనమాట. వంటలకు వెళ్ళడం అనగానే అందరూ bagara rice చేసుకొని దానికి చికెనో మటనో చేసుకుంటే అయిపోద్దని అనుకుంటారు. బట్ మాకు అలా కాదు, మేము నాన్ వెజ్ తినం కాబట్టి మాకు ఇవన్నీ ఉండాల్సిందే. సో ఈవెన్ పచ్చిమిర్చి కూడా గోలించుకొని తింటాము, అంటే అంచుకన్నమాట రైస్లోకి. మా ఇంట్లో ఏది ఉన్నా ఉండకున్నా ఏ ఐటెం చేసినా ఖచ్చితంగా పచ్చిమిర్చి గోలించుకోవాల్సిందే. అదేందో తెలియని వైబ్ అంతే. దాంతో అందరికి ఎంత ఇష్టం అంటే పడి చచ్చిపోతారు అసలు. ఇంకా ఈ గారెల్లోకి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్, ఎన్ని గోలిచ్చినా సరిపోవు మా ఫ్యామిలీలో. సో ఇది ఇలా ఉండగా మా పెద్ద మమ్మీ అండ్ మా బాపు అయితే వచ్చేసారు.
వాళ్ళిద్దరే కదా సీనియర్లు.
చెవులు పిండుతారా నెరకలేదా? చెవులు పిండుతారా నెరకలేదా? నీ వరకే చూసుకుంటావా, మమ్మల్ని చూడవా అని.
ముందుగాల అనేది రా తినిపోతాను లెక్క.
తినరా బాబాయ్, ఏం గారలేనే.
వైఫే గట్టెందుకు పోతానా బురదలా?
మంచిగా తిను బాబాయ్.
లేదండి.
ఒరిజినల్ పెసరపప్పు, ఒరిజినల్ పెసరపప్పు అది.
ఆమె లిమిటెడ్ ఎడిషన్, ఏది తినాలో అదే తింటుంది.
మిర్చి లేదు.
చేదు.
ధనియాల కారం తెచ్చినావా?
బీరకాయ చేదు ఉంటుంది.
ధనియాల పొడి తెచ్చినావా? అదేండి.
ధనియాల పొడి అయినారా?
ఏదైతే జరగకూడదు అనుకున్నామో అదే జరిగింది. వర్షం ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. వర్షం అలా స్టార్ట్ అయింది. మా రెండు మామయ్య వాళ్ళు అండ్ మా చెల్లె వాళ్ళ అత్తయ్య మామయ్య కూడా వచ్చేసారు. వాళ్ళైతే తడవలేదు పాపం, అప్పుడే స్టార్ట్ అయింది, వాళ్ళు రీచ్ అయ్యారు. సో మా చెల్లె వాళ్ళు వేరే ఫంక్షన్ నుండి వెళ్ళారన్నాను కదా, సో వాళ్ళు రావట్లేదని వాళ్ళ అత్తయ్య మామయ్యని అయితే ఇటు పంపించారు, వాళ్ళు అటు వెళ్ళారు.
అత్తయ్య బాగున్నారా? బాగా బాగున్నారా?
నమస్తే సార్ అన్న.
మా వీడియోలో కూడా పాట పాడు మామయ్య, మా వీడియోలో కూడా పాట పాడు కదా. పాడు ఈ పాట కూడా పాడతాడా?
సో మామయ్య వాళ్ళు ఇట్లా తినగానే మా సెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మేము కూడా తింటున్నాం ఇప్పుడే. సో మా అమ్మమ్మ వాళ్ళని తినమంటే మీరు తినండి, మీరు తిన్నాక మేము తింటామనేసి ఆపారు మమ్మల్ని. మేము ఇలా తింటుండగా మా పెద్దనాన్న అయితే మా నాన్నమ్మని తీసుకొని వచ్చాడు. పాపం వర్షంలో మొత్తం తడుచుకుంటూ వచ్చేసారు వాళ్ళు.
Wheels on the bus.
ఎవరి మీద చూస్తాడు కదా.
Blink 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 blink. Open and shut, open and shut. Mommies on the bus go. కరెక్టే. ఏ babies on the bus go. Mummies on the bus go.
Daddy's on the bus go. I love you, I love you.
మా నానమ్మకి శివాంశ్ అంటే ఎంత ఇష్టం అంటే తినేదల్లా లేచి వచ్చి మరి ఇక్కడ కూర్చొని వానితోటి కొద్దిసేపు టైం స్పెండ్ చేద్దామనేసి ఇక్కడికి వచ్చి కూర్చొని వాళ్ళతోటి అయితే కబుర్లు చెప్పుకుంటుంది.
Tap tap tap, two finger two finger.
చక్కగా కదా స్కూల్ పోయినా
ఆట ఎక్కువైతుంది.
సైకిల్ వేసుకొని ఎట్లా పోతాడు? రయ్య రయ్య మాట్లాడాడట, మాట్లాడమన్నా కూడా మాట్లాడంటాడు.
గుడిలో వంటలు, గుడికి ఎదురుగానే చెరువు. మా వైశ్విక్ గారిని అక్కడికి పోకుండా కంట్రోల్ చేయడం అయితే పెద్ద టాస్క్ అయిపోయింది. వాడు ఒక్కడు పోడు కాకుండా వీళ్ళిద్దరిని కూడా తీసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాడు అటు. బట్ మా ఆయన పాపం వాళ్ళని కా కనిపెట్టుకుంటున్నాడు అన్నమాట.
రండి రండి. ఏ అటొద్దు, ఇట్రా, గట్టెట్టిపోతున్నావు.
సో లాస్ట్ టూ ఇయర్స్ నుంచి Narsampet కి వెళ్ళడము, అక్కడ ఉండడం అనేది చాలా తక్కువ అయిపోయింది. మా వాళ్ళని కలవడం తక్కువైపోయింది. మా శివాంశిని అందరితోటి మింగిల్ చేపియడం తక్కువైపోయింది. సో ఈ రోజైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మా బాపు, మా పెద్ద మమ్మీ, మా బాబాయి ముగ్గురు వీటితోటి మంచిగా టైం స్పెండ్ చేశారు. ఎస్పెషల్లీ మా బాపు అండ్ బాబాయ్ అయితే చాలా మంచిగా టైం స్పెండ్ చేశారు వీనితోటి. నాకైతే చాలా బాగా అనిపించింది అసలు ఈరోజు. నలుగురు ఆడవాళ్ళు కలిస్తే వంటల గురించో, చీరల గురించి, నగల గురించి ఎలా మాట్లాడతారో, నలుగురు మొగోళ్ళు కలిస్తే రాజకీయాల గురించి అలా మాట్లాడతారు. మా ఫ్యామిలీలో కొందరు ఒకరికి సపోర్టు అండ్ ఇంకొందరు ఇంకొకరికి సపోర్టు. వాళ్ళు ఆ టాపిక్ తీసినప్పుడల్లా నాకు భయం అవుతూ ఉంటుంది అన్నట్టు, ఎక్కడ లొల్లవుతుందేమో అని. బట్ అదంతా ఆ టాపిక్ వరకే, మళ్ళీ వేరే టాపిక్ రాగానే నార్మల్ అయిపోతారు. వాళ్ళు ఆ డిస్కషన్స్ ఎంతసేపు పెట్టుకుంటున్నారంటే ఇక మా వంటలు సగం అయిపోయాయి. మా అత్తయ్య అయితే పప్పు చేసేసింది అండ్ ఇప్పుడైతే వంకాయ టమాటా చేస్తుంది. అండ్ టిఫిన్స్ అయిపోయాయి కాబట్టి టిఫిన్స్ తర్వాత గ్యారంటీగా టీ పడాల్సిందే. సో మా చిన్నత్తయ్య ఆల్రెడీ ఒకసారి టీ అయితే పెట్టేసింది. ఈలోపు మా బాబాయ్ కూడా వచ్చేసాడు. అందరూ టీ తాగి మత్తడి దగ్గరికి అయితే వెళ్తున్నారు. ఇక్కడ నుంచి అప్రాక్స్గా ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది కావచ్చు. అందరైతే నడుచుకుంటూనే వెళ్తున్నారు. అసలు మాదన్నపేట మత్తడైతే హిడెన్ జెమ్ అని చెప్పొచ్చు. అక్కడికి వెళ్ళడం అయితే చాలా మంచి ఎక్స్పీరియన్స్, ఎంత బాగుంటుందో.
ఏ ఇంటికి పోతావు?
అటు
ఏ ఇంటికి లేదు.
ఎందుకో అది పోదామా? అటు
ఏం కాదు నానా.
కానద్దా? ఓ సందీపు అంత నువ్వు ఇంకా అన్నా చేపలు తింటావా?
హాయ్ చెప్పు.
అన్నా చేపలు తింటావా?
ఇట్లా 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 నీళ్ళతో ఇట్లా.
చేపలు తింటావా?
ఓకే.
చేపలు తినిపిస్తలేవా అమ్మో? చేపలు తినిపిస్తలేవా? చికెన్ గికెన్ ఏం లేదా? ఇంకా నీ లెక్కనే అయ్యా.
ఇంకా అలవాటు చేయలే. ఎటు చేయడు ఎటు చేయడు ఎటు చేయడు.
అస్సలు ఎంటర్టైన్మెంట్ షురు. మా వాళ్ళైతే పచ్చి స్టార్ట్ చేశారు. ఈ ఆట మా ఫ్యామిలీకి ఎంత అలవాటు అయిపోయిందంటే ఎవ్రీ ఫ్యామిలీకి కొన్ని ట్రెడిషన్స్ ఉంటాయి. బట్ మా ఫ్యామిలీకి మాత్రం ఈ ఆట వంశపారంపర్యంగా వచ్చిన ఆట ఏమో అన్నట్టుగా మారిపోయింది. కోవిడ్ టైంలో అయితే అందరం ఇంట్లోనే ఉండేవాళ్ళం కదా, daily night twelve to one అయిపోయేది ఈ ఆట ఆడేసరికి. అండ్ ఒక ట్వెల్వ్ టు ఫోర్టీన్ మెంబర్స్ అయితే ఆడేటోళ్ళము. ఆ డేస్ గుర్తొస్తే ఎంత బాగా అనిపిస్తుందో, మళ్ళీ అలాంటి టైం రాదేమో అని అనిపిస్తుంది. బట్ మేము అందరం కలిసినప్పుడల్లా కొద్దిగా టైం దొరికినా చాలు పచ్చీస్ అయితే స్టార్ట్ చేస్తాము. అట్లుంటుంది ఆ ఆట పట్ల మా డెడికేషన్. మా అమ్మమ్మలు ఇద్దరు ఉంటారన్నమాట. వాళ్ళిద్దరే ఆడిల్లనుకో ఫుల్ ఫైర్తో ఆడతారు ఒకరి మీద ఒకరు గెలవడానికి. బట్ అందరం కలిసి ఆడినప్పుడు వాళ్ళిద్దరు ఒకటైపోతారు. ఇక అందరిని ఒక ఆట ఆడుకుంటారు. బట్ వాళ్ళిద్దరు గేమ్ని ఆపడానికైతే మా సందీప్ రెడీగా ఉంటాడు. భలే స్ట్రాటజీస్ వాడతాడు వాళ్ళ పైన. అసలు ఒక సైడ్ మా సందీప్, ఒక సైడ్ మా అమ్మమ్మలు, ఎవ్వరు ఎక్కడ దగ్గరు. భలే సరదా సరదా గొడవలు అవుతాయి ఇది ఆడినంతసేపు.
రెండు కాడితే రెండు చీమలున్నాయి బిడ్డ ఆడ.
వాళ్ళు ఎక్కించుకునేటట్టే ఉన్నది కాయలు.
పచ్చిస్ చాలు.
వాళ్ళు ఎక్కించుకునే చారీడా పచ్చిసి వచ్చి
ఏ అది పాప ఏం కాదు,
ఆమె పిలిస్తే పలుకుతుంది. ఇక దాంతి అమ్మ.
ఏం కాదు, ఏం కాదు. పచ్చిస్ చౌదా
ఇదా ఇగో పచ్చి అది
అందుకే తోటి కలపండి, లేకపోతే కాయ చిక్కనేదే. ఏ నాకు కాయతో కలవపోతే.
చూసారు కదా వీళ్ళు ఎలా ఆడుతున్నారు. అండ్ వీళ్ళు ఆడుతుండగా నేనైతే ఒకసారి బగారా స్టార్ట్ చేసేసాను. సో ఆల్మోస్ట్ అన్ని వంటలు అయితే కంప్లీట్ అయిపోయాయి. బగారా దగ్గర పడింది. అండ్ మా అత్తయ్య కూడా ఒక సైడ్ అయితే స్వీట్ కూడా రెడీ చేస్తుంది. వంటలు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయి. అండ్ ఈలోపు మా అత్తయ్య దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరూ రిటర్న్ అయిపోయారు. అన్నీ రెడీగా ఉన్నాయి. ఇక సర్వింగే, అందరూ భోజనాలకైతే వెయిట్ చేస్తున్నారు. సో అయిన వంటలన్నీ చూపిస్తాను. ఫస్ట్ స్వీట్తో స్టార్ట్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసరికి బీరకాయ పప్పు, వంకాయ టమాటా అండ్ పుదీనా టమాటో చట్నీ ఇది. And white rice, bagara rice and paneer capsicum kurma. And వీటితో పాటు ముద్దపప్పు, చింతపండు చారు, అప్పడాలు అండ్ చల్లమిరపకాయలు కూడా. సో ఇక్కడ మా అత్తయ్య అండ్ మా చిన్న అత్తయ్య అయితే వడ్డిస్తున్నారు. మేమైతే అందరికీ ఇచ్చేస్తున్నాము.
సో వాళ్ళందరూ తిన్నాక మేము కూడా తినేసాము. తినాక వాళ్ళందరూ మత్తడి దగ్గరికి వెళ్ళొచ్చారు. బట్ మేము వెళ్ళలేదు కదా, మేము కూడా వెళ్దామనేసి రెడీ అయిపోయాము. సో నడుచుకుంటూ వెళ్ళడానికైతే దారి అంతగా బాగుండదు, చాలా బురద బురద ఉంటుంది, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి. సో మా చిన్న మామయ్యలు అండ్ మా సందీప్ అయితే బండ్లు అయితే తీశారు మమ్మల్ని తీసుకెళ్దామనేసి.
సౌండ్ చూడు ఎట్లా వస్తుంది.
మరి
ఫోటో కోసం పాటలు పాడుతున్నా లచ్చమ్మ.
ఇన్నిసార్లు పోతాను మంచిది. అమ్మ దా దా ఫోన్ వస్తాను. నాన్నకాడు ఉండిపో నువ్వు.
మామయ్య పనిలో పని బండి అడుగుతాడు.
అక్క చెల్లెళ్ళు పోతాళ్ళు. ఇద్దరు వదినలు చిన్న పిల్లగాళ్ళ ఇల్లు. ఒకరి మీద ఒకరు కొట్టుకోండి.
పిల్ల జాగ్రత్త.
ఓకే.
ఫోటో కాదు వీడియో.
సో ఎవరన్నా చెరువుల దగ్గరికి వెళ్తే ఆ వాటర్లో నడుచుకుంటూ పాదాలను వీడియో తీసుకుంటారు కదా, అలా మేము కూడా ట్రై చేసాం. బట్ వర్కౌట్ అయితే అవ్వలేదు. మేము ఎంత ఎంజాయ్ చేసామో మా పిల్లలు కూడా అంతకంటే ఎక్కువ ఎంజాయ్ చేశారు. వాళ్ళు జనరల్గా ఇంటి దగ్గర నల్లా వస్తేనే కొట్టుకుంటారు, నేను పడతా అంటే నేను పడతా అని. ఇంకా ఇక్కడ ఇన్ని నీళ్లు చూసాక ఆగుతారా? వాళ్ళ సంతోషం అయితే అంతా ఇంత కాదు. వాళ్ళ హ్యాపీనెస్ అయితే వాళ్ళ కళ్ళల్లోనే కనిపించింది మాకు. ఇక్కడ వీళ్ళని చూడండి ఇక మంచిగా బైక్ పైన ఇద్దరు కూర్చొని ఫాస్ట్గా వాటర్లోకి రండి వీడియో తీస్తానంటే ఎంత స్లోగా వచ్చారో అసలు. పాపం మా లక్ష్మికి ఎంత మంచిగా ఫొటోస్ అండ్ వీడియోస్ దిగాలని ఉంటుందో, ఎంత ఇష్టమో తనకి. మా సందీప్కి అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఆల్మోస్ట్ నా పరిస్థితి కూడా అంతే. నాకైతే ఫొటోస్ ఎంత ఇష్టమో మా ఆయనకి అంత ఇంట్రెస్ట్ ఉండదు. బట్ వాళ్ళు కూడా ఈ మధ్యలో మాకైతే సపోర్ట్ చేస్తున్నారు, పాపం ఓపికతో దిగుతున్నారులే. సో ఇదండి మా వనభోజనాల వ్లాగ్. ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. అక్కడికే ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేసింది. ఇంటికి వెళ్తుంటే ఒక బాధ, ఈ రోజు గడిచిపోయింది అనేసి, మళ్ళీ వన్ ఇయర్ వెయిట్ చేయాలా ఈ రోజు కోసం అని అనిపిస్తుంది. But at the same time ఎన్ని రోజులైనా ఈ ఒక్క రోజు కోసమైనా ఇయర్ మొత్తం వెయిట్ చేయొచ్చు అని కూడా అనిపిస్తుంది. యాక్చువల్గా అయితే ఇంకో టెన్ మెంబర్స్ వరకు మిస్ అయ్యారు. మా ఆడబిడ్డలు అండ్ అన్నయ్యలు కూడా ఉంటే ఇంకా ఎంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. మా ఫ్యామిలీలో అయితే ఎవ్రీ ఇయర్ ఎవరికి ఎన్ని పనులున్నా, ఎంత ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా ఇలా వంటలకు వెళ్ళడం మాత్రం ఆపము, మిస్ అవ్వము అసలు ఎవ్వరం కూడా. సో మీరు కూడా మీ ఫ్యామిలీస్తో ఒకసారి ఇలా ట్రిప్స్కి వెళ్ళడానికి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో. రొటీన్గా ఫామ్ హౌస్కి వెళ్ళడం కంటే ఇట్లా పొలాల దగ్గరికి వెళ్ళడమో, అది లేకపోతే చెరువుల దగ్గరికి ఇలా వెళ్ళడమో చాలా రిఫ్రెష్మెంట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. సో మా వ్లాగ్ చూసి మీరు కూడా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. మీకు మా వ్లాగ్ నచ్చితే వీడియోకి ఒక లైక్ అయితే కొట్టండి అండ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఫైనల్లీ మా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you, bye.